ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు మే 13వ తేదీన నాలుగో విడతలో జరుగుతాయి అని చెప్పి ఎన్నికల కమిషన్ ప్రకటించిన తర్వాత ఇవి ఎవరికి మేలు, ఎవరికి నష్టం చేకూర్చొచ్చు, ఎవరి ప్లాన్ ఏంటి అనే దాని మీద ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఉన్నాయి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు వెలిబుచ్చుతూ ఉన్నారు. కొందరు నేను వెలిబుచ్చిన అభిప్రాయంతో విభేదించుకుంటూ జగన్కి జనాల్లోకి వెళ్ళే టైం ఇంకా బాగా దొరికింది అని చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని అయితే చెబుతున్నారు. జనం ఈరోజు కొత్తగా పోవడం ఏంది, జగన్ 1.5 ఇయర్ నుంచి రెడీగానే ఉన్నారు, వెళ్తూ ఉన్నారు జనాల్లోకి, కసరత్తు పూర్తి చేశారు, ఆయన దృష్టి పెట్టారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రిపేర్ అయి ఉన్నారు. మొదటి విడతలో ఎన్నికలు జరిగి ఉండింటే అటు సైడ్ విపక్షాలకు అస్త్రాలు కూడా లేవు, కాళ్ళు బట్టి రాజకీయంగా నేలకేసి కొట్టి అవతల పడేసి జగన్. పాపం తెలియని వాళ్ళు సరేలేండి, ఎవరి అభిప్రాయాల వాళ్ళని. ఈ క్రమంలో రాజకీయ పార్టీల స్పందన ఎలా ఉంది అని కనుక చూస్తే అక్కడ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినటువంటి ఆ తేదీ మే 13 అని రాగానే చంద్రబాబు వాళ్ళ రాజగురు టీవీ ఛానల్కి సంబంధించిన స్క్రీన్ షాట్ తీసుకొని బాబు గారు 10 అంటే 10 నిమిషాలు తిరగని 9 నిమిషాల్లోనే అక్కడ మే 13 పోలింగ్ ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు. 9 నిమిషాల టైం పీరియడ్లోనే చంద్రబాబు ట్వీట్ వేసేశారు, మన రోజులు స్టార్ట్ అయ్యాయి, నీ అంతకు భయపడక్కర్లే, ఎన్నికల కూడా అమల్లోకి వచ్చింది, స్వేచ్ఛగా గలం ఇప్పండి, నేను చెప్పింది అదే, గలం ఇప్పండి అని చంద్రబాబు అంటున్నారు. ఆ గలం ఎలా ఇప్పాలో అన్నదే నేను ఇంతకుముందు వరుసగా 2-3 వీడియోల్లో మాట్లాడింది. చంద్రబాబు గారి ట్వీట్ అదే, నేరుగా గలం విప్పండి, తిరగబడండి, ఎన్నికల కోడ్ వచ్చేసింది, ఈ నియంతను ఈ కిల్లర్ను ఇంటికి పంపుదాం, అది ఇది మొత్తం మన రోజులు స్టార్ట్ అవ్వబోతూ ఉన్నాయి, మరో 2 నెలల్లో మన అధికారం వస్తుంది అని చంద్రబాబు గారు ఉరకలెత్తే ఉత్సాహంతో ట్వీట్ వేశారు. పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేన పార్టీ కూడా సేమ్ వాళ్ళ ట్వీట్లు కూడా పవన్ కళ్యాణ్ కూడా అలాగే వచ్చేసాయి. వాళ్ళ ట్వీట్లలో అయితే అబో ఉత్సాహం భరతనాట్యం చేస్తూ ఉంది. ఇంకా అయితే జనసేన అయితే వరుస పెట్టి ట్వీట్లు, మన టైం స్టార్ట్, కిల్లర్ ఎండ్ అయ్యే టైం వచ్చింది, దుష్టపాలనకు ముగింపు పలకబోతున్నాం, బంగారు రోజులు ఈ రోజే స్టార్ట్ అయ్యే ఎన్నికల కోడ్ అనేది వచ్చేసింది, ఎవరికి భయపడకు, చిలకలూరుపేట సభకందరూ తరలి వచ్చేయండి, ఆ ఊ చూసుకుందాం, ఈ నియంత్రణ తిప్పికొట్టండి, ఎక్కడికక్కడ తిరగబడండి, ఎవరికి భయపడక్కర్లే, దుష్ట పాలనకు ముగింపు, ఈ దుర్మార్గుడికి ముగింపు, కిల్లర్కు ముగింపు, ఎన్ని ట్వీట్లు వరుస పెట్టి వేసుకుంటూ వచ్చారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ట్వీట్లలో ఉత్సాహం అబో భరతనాట్యం ఖచ్చితంగా చేసింది. మరోవైపు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డేట్లు కూడా ప్రకటించలే, అందుకే ఈరోజు పోలింగ్ అనే ట్వీట్ కూడా వేయలే. ఇప్పుడు ఈ వీడియో ఇప్పుడు చేసే టైం అంటే దాదాపు 6:30 అప్పుడేమో చూస్తే ఆహా ట్వీట్ కూడా లేదు. కాదనకుండా మే 13వ తేదీ ఫ్యాన్ మీద ఓటేయడానికి మీరు సిద్ధమా అని ఒకటే అంతే, అంతకుమించి ఇంకా వేరే దీన్ని స్వాగతించుకుంటూ కానీ మరొకటి కానీ మరొకటి కానీ ఒక్క ట్వీట్ కూడా లేదు. సో దీన్ని బట్టి ఏ పార్టీ అంచనా ఏ విధంగా ఉంది, ఏ నాయకుడి అంచనా ఏ విధంగా ఉంది అన్నది మైట్ బి మీకు ఏమైనా అర్థమైతే అర్థం చేసుకోండి.